హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, మేము బాబా టెంపుల్కి వెళ్ళామండి. మా అక్క కొడుకు ధనుష్ కూడా వచ్చాడు. అలాగే మా పిల్లలు, మా సురేఖ పిల్లలు వచ్చేసి జ్యోతిర్మయ్ అలాగే శ్రీనివాస్ వీళ్ళు కూడా వచ్చారనమాట. హాలిడేస్లో మీ పిల్లలందరూ కూడా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. అలాగే ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదా, మన ఛానల్ని మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఏ వీడియో నచ్చినా సరే మీరు కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అనేది చాలా వాల్యుబుల్ అనమాట.
లేదా?
Hi friends, welcome to Sravani Simha Vlogs. Summer holidays కదా, అందుకని ఈరోజు మేము ఇంట్లో జాలి చేస్తున్నాం ఫ్రెండ్స్.
వంట మా అమ్మ ఏం చేస్తుంది?
మా అమ్మ వంట అన్నము, పప్పు, ఆలు ఫ్రై చేస్తుంది ఫ్రెండ్స్.
మా ఇంటికి
అంటే రసం కూడా ఫ్రెండ్స్.
ఎవరు వచ్చారు?
మా ఇంటికి ఎవరు వచ్చారంటే మా ధనుష్ అన్న, ఇదా మా శ్రీనివాస్, మా జ్యోతిర్మయ అక్క ఫ్రెండ్స్.
జ్యోతిర్మయ వదిన. చూడండి అందరూ ఎలా వంట చేస్తున్నారో, నన్ను చేయట్లేదు, వీళ్ళే చేసేస్తున్నారు అనమాట. చూడండి మా వాడు
మరి ఒక రోజన్నా చేయాలి కదా.
ఆవాలు కూడా కలబెడుతున్నాడు మా వాడు.
బాబు నేను కలపెడతామా?
దూరం ఉండు, మొక్కలు మొక్కలు. నువ్వు కూడా వేస్తావా? అట్లా వేయకూడదు అన్నీ కలిపి.
కొన్ని కొన్ని.
వదిన కూడా వేస్తుందంట ఆలు. అందరు వేయండి, అందరు 1 by 1.
1 by 1.
Srinivasa వేయాలా?
రెండు చేతులు పెట్టు, అసలు నీకు.
ఆడికి పోయింది నీళ్ళంది దాని. ఉండు ఉండు, 1 by 1. Mahadev నువ్వు వేసే చెప్తా. నువ్వు వెళ్ళు మహదేవ్. ఫస్ట్ మహదేవ్ వేసాడు, నెక్స్ట్ శ్రీనివాస్,
మళ్ళా నేను.
లోతాక్ష నువ్వు కూడా వేసి వెళ్ళిపో. నువ్వే
1 by 1.
Mahadev. చూస్తున్నారు కదా మా పిల్లలు ఆలు ఫ్రై చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి.
మా వాడు ఇంకా వడ్డించేసుకుంటున్నాడు వాడికై వాడే చూడండి. ఇంకా వాళ్ళు పప్పు అన్నం కూడా పెట్టుకోలేదండి అసలు, ఓన్లీ అన్నము ఆలు ఫ్రైతోనే తినేసారనమాట వీళ్ళు నలుగురు కూడా, కూర కూడా పెట్టుకోలేదు. అలాగే ఇవాళ వ్లాగ్లో ఇంకా ఏం చేయిస్తానంటే, మేము మా బద్వేల్లో ఉన్నటువంటి వీరారెడ్డి కాలేజ్లో swimming pool ఉందన్నమాట. ఈ సమ్మర్లో swimming pool open చేస్తారు. సో పిల్లలందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి.
రే ఓ దక్ష, హాయ్ చెప్పండి.
మీరందరూ కూడా ఈ సమ్మర్లో చక్కగా వాటర్ అది ఎక్కువగా తాగండి, ఫ్రూట్స్ అది మంచిగా తినండి, అలాగే మజ్జిగ ఎక్కువగా తాగండి, కొబ్బరి నీళ్ళు కూడా ఎక్కువగా తాగండి.
చెప్పండి, ఎందుకు వచ్చినాం మనం ఇక్కడికి?
బయట కూల్ డ్రింక్స్ అట్లాంటివన్నీ కూడా చాలా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా తప్పని పరిస్థితుల్లో మాత్రమే తాగండి. కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేసి న్యాచురల్గా వచ్చే కోకోనట్ వాటరు, మజ్జిగ ఇలాంటివన్నీ ప్రిఫర్ చేయండి. అలాగే సబ్జా సీడ్స్ వాటరు, డీటాక్స్ వాటరు ఇలాంటివన్నీ కూడా ట్రై చేయండి. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా ఈ సమ్మర్లో స్టార్ట్ చేయండి. వెయిట్ లాస్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వర్కౌట్ను కూడా స్కిప్ చేయకండి. ఎర్లీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఈ 2 టైమ్స్లో డైలీ ఏదో ఒక 1 అవర్ అయినా చేయడానికి ట్రై చేయండి. మన పిల్లలు చూడండి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా రా వీడియో పెట్టేస్తాను, చూసేయండి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు గొడుగును మాత్రం కంపల్సరీ తీసుకెళ్ళండి. ఎవరు ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్నూన్ టైం అసలు బయటికి వెళ్లకుండా ఉండటానికి ట్రై చేయండి. మార్నింగ్ టైమ్స్లో కానీ మీకు ఏమైనా పనులు ఉంటే ఈవినింగ్ టైమ్స్లో కానీ బయటికి వెళ్ళడానికి ట్రై చేయండి. మీ పిల్లలు కూడా ఇంట్లో ఇలాగే ఈ సమ్మర్ హాలిడేస్లో ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీ పిల్లలు కూడా అల్లరి చేస్తున్నారా? అలాగే పిల్లలకి రోజు డైలీ ఏదో ఒక వర్క్ కూడా, చిన్న చిన్న వర్క్స్ కూడా చెప్తా ఉండండి. వాళ్ళకి టైం పాస్ కూడా అవుతుందన్నమాట.
అదో ఏ మహాదేవ్ వీరా.
కొడతా పోతాను చూడు వాళ్ళు.
చూస్తున్నారు కదా, మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా చూపించండి ఇలాంటి వీడియోస్, పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అయితే ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ పెద్దవాళ్ళు కొట్టే సైడ్ అనమాట, పెద్దవాళ్ళు స్విమ్మింగ్ చేసే సైడ్. అటువైపు ఏమో చిన్నపిల్లలు చేస్తారు. మా మహాదేవ్ ఏమో పెద్దవాళ్ళు చేసే దగ్గరే స్విమ్మింగ్ చేశాడు లాస్ట్ వచ్చేటప్పుడు. చూస్తున్నారా, ఇంకా చూడండి బుడిబుడి అడుగులు వేసి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడనమాట. వీడు పరిగెడతా ఉంటే నా ఫన్నీగా అనిపిస్తుంది చూడండి, బుడిబుడిగా నుంచి వచ్చేసి చాలా బాగా చేస్తాడండి స్విమ్మింగ్, చాలా కాన్ఫిడెంట్గా చేస్తాడు. పిల్లలందరికీ కూడా స్విమ్మింగ్ రావాలి, అందరూ కూడా నేర్పించడానికి ట్రై చేయండి మీ దగ్గరలో ఏదున్నా సరే. మా పిల్లలు ఎక్కువగా బావిలో ఈత నేర్చుకోవడం చూశారు కదా, ఆల్రెడీ నేను బ్లాగ్స్లో కూడా ఇంక్లూడ్ చేశాను, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. అలాగే ఒకరోజు స్విమ్మింగ్ పూల్కి వెళ్దామని గొడవ చేస్తూ ఉంటే తీసుకెళ్ళానమాట. పిల్లలందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ వీడియోని, అలాగే చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్విమ్మింగ్ పూల్లో నుంచి బయటికి ఎంతసేపు అయినా సరే రారు ఫ్రెండ్స్ పిల్లలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాలేజ్కి వచ్చామన్నమాట స్విమ్మింగ్ పూల్కి. దూరం ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. కొంచెంగా నేను వీడియో చూపిస్తాను, నేను మీకు కాలేజ్లో గ్రౌండ్, స్విమ్మింగ్ పూల్ అన్నీ కూడా చూపిస్తాను. కొంచెం సింపుల్గా చూపిస్తాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్లాన్ చేసుకొని మొత్తం నీట్గా చూపిస్తాను.
చూడండి కాలేజ్ మొత్తం ఎలా ఉందో ఒకసారి ఒక లుక్ వేసేయండి. చూడండి ఎంత బాగుందో కదా.
మా ఆ కోట చెప్పి ఎన్ని ఉన్నాయో చూడు.
ఆకాశం చూడండి ఎంత బాగుందో.
మా చూడు, ఆ కోట చెప్పి ఎన్ని ఉన్నాయో.
అక్కడ చూడండి, అవునే అక్కడ మొత్తం మంకీస్ ఉన్నాయి.
ఆ కోట కిందకి దిగి పట్టలేదు.
చీకటి అవుతుందండి, అందుకే లైటింగ్ కొంచెం ఇదిగా ఉంది.
ఆరెంజ్ కలర్.
బాగా మెయింటైన్ చేస్తారు కాలేజీలో ట్రీస్ అన్నీ కూడా, అవన్నీ ఆడతారనమాట. అవుట్డోర్ స్టేడియం.
ఈ పక్క కూడా ఫుట్బాల్
ఇక్కడంతా వచ్చేసి వాకింగ్ చేస్తారు.
ఫుట్బాల్ కూడా.
ఇక్కడ అగ్రికల్చరు, ఇంటరు, డిగ్రీ ఇవన్నీ, పాలిటెక్నిక్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో కాలేజ్ అనమాట ఇది యాక్చువల్గా వీరారెడ్డి కాలేజ్. చూడండి ట్రీస్ అయితే ఎంత బాగున్నాయో.
ప్రిన్సిపల్ పేరు వీరారెడ్డి ఫ్రెండ్స్, కాకపోతే చనిపోయారు ఫ్రెండ్స్ పాపం. అమ్మ అర్జున్ అర్జున్
స్విమ్మింగ్ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా మేము బయటికి వెళ్తున్నాము.
బా మేము స్విమ్మింగ్ చేద్దామని లోపల వచ్చిన.
ఇదంతా గ్రౌండ్ అనమాట వాకింగ్ కోసము. చూడండి ఫోటోషూట్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుందో గ్రీనరీ. పట్టుకోనా ధనుష్. చూడండి చెట్లు ఎంత బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఇంటర్ కాలేజ్ అనమాట, బోర్డు ఉంది కదా.
మీ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని ఈ సమ్మర్ హాలిడేస్లో నేను మీకు అప్లోడ్ చేస్తాను. మీ పిల్లలందరూ కూడా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పిల్లల్ని ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక యాక్టివిటీ ఇస్తూ ఉండండి, వాళ్ళు కూడా ఎంగేజ్ అవుతూ ఉంటారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching, thanks for time. Bye friends.
చిలిపి చేష్టలు అన్నీ ఎలా ఉన్నాయో కూడా నేను మీకు చూపిస్తాను వ్లాగ్లో, చూసేయండి.
చెప్పి ఒక మళ్ళీ మళ్ళీ మీరు అంతగా అల్లరి చేస్తున్నారు అని కామెంట్ పెడుతున్నారు.
పెట్టనీలే ఏమి. మీరు కూడా మా పిల్లల్లాగే అల్లరి చేస్తారేమో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా అంతకంటే ఎక్కువ అది కూడా కమెంట్ చేసి చెప్పండి.